ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియో కాస్త పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నిన్నటి నుండి టీవీలో, యూట్యూబ్లో ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతోంది. అదేమిటంటే, సినిమా యాక్టర్ శివాజీ గారు ఉన్నారు కదా, ఆయన ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆడవాళ్ళు వేసుకునేటువంటి బట్టల గురించి కాస్త ప్రస్తావన చేశారు. ఒక హీరోయిన్ ఎవరో బాగా చీర కట్టుకొని వస్తే, అమ్మా ఎంత లక్షణంగా ఉన్నావు, చూస్తూ ఉంటే సంతోషంగా ఉంది, నిన్ను చూసి చాలామంది నేర్చుకోవాలి, స్త్రీలు ఒంటి నిండా బట్టలు కప్పుకుంటే చూడడానికి లక్షణంగా ఉంటారు, సామాన్లు కనిపించే విధంగా విప్పుకొని తిరిగితే అసహ్యంగా ఉంటుంది, మీరు బట్టలు విప్పుకొని తిరుగుతూ ఉంటే అందరూ నవ్వుతారు, మీ వైపు చూస్తారు అని మీరు అనుకుంటారు, కానీ దరిద్రం ముండ అన్నీ చూపిస్తోంది అని లోపల తిట్టుకుంటారు. స్త్రీకి ఎప్పుడూ కూడా అందము బట్టలు కప్పుకోవడంలో ఉంటుంది కానీ విప్పుకొని తిరగడంలో ఉండదు అని మాట్లాడాడు శివాజీ గారు. ఈయన మాటల్లో మనము తప్పులు వెతకడం కంటే కూడా ఈయన సమాజానికి ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి అనేటువంటి తపన ఆయనలో కనిపిస్తుంది. సామాన్లు కనిపించే విధంగా విప్పుకొని తిరగడము, అదేవిధంగా దరిద్రపు ముండ అనేటువంటి రెండు మాటలు అనకుండా ఉంటే బాగుండేది. కానీ ఆయన అనేశాడు ఆవేశంలో. మనము దీన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే లైవ్లో మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా ఒక మాట రెండు మాటలు దొర్లుతారండి. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటల్లో మనం తప్పులు వెతకడం కంటే కూడా ఆయన చెప్తున్నటువంటి మాటల్ని మనము అభినందించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో స్త్రీల మీద ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, చిన్నపిల్లల్ని మానభంగం చేస్తున్నారు. దీనికంతా కారణము వాళ్ళ వస్త్రధారణేనా అంటే మనం 50% వరకు వస్త్రధారణ అని చెప్పవచ్చండి. పూర్తిగా వస్త్రధారణ వల్లే ఈ అత్యాచారాలు, ఈ మానభంగాలు జరుగుతున్నాయని మనం చెప్పలేం. కానీ స్త్రీలు ఎప్పుడూ కూడా నిండుగా బట్టలు వేసుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటారండి. ఈ విషయాల గురించి మాట్లాడడానికి ఎవరైనా కాస్త ఆలోచిస్తారు, కాస్త భయపడతారండి. పెద్ద పెద్ద హీరోలు కావచ్చు, ప్రవచనకర్తలు కావచ్చు, లేదా మాలాంటి గురువులు కావచ్చు, అందరూ కూడా కాస్త అనుమానిస్తారు. ఎందుకంటే చాలామంది మహిళలు మీరెవరు చెప్పడానికి, మా వస్త్రధారణ మా ఇష్టము, మా కట్టు మా బొట్టు, ఇదంతా ఇప్పుడు ఫ్యాషన్, మీరు చెప్పిన విధంగా చీర కట్టుకొని మేము తాళి వేసుకొని కాలికి మెట్టలు పెట్టుకొని ముఖమంతా పసుపు రాసుకొని తలనిండా పూలు పెట్టుకొని ఉండలేం కదా, ఇప్పుడు సినిమాలో ట్రెండ్ ఏదైతే ఉందో దాని ప్రకారం మేము నడుచుకుంటాము అని మాట్లాడతారు. ఇంకొంతమంది అయితే ఏదైనా మంచి చెప్పడానికి వెళితే కేసుల వరకు వెళ్ళిపోతారండి. ఈయనెవరు మాకు చెప్పడానికి, మా ఇంట్లో మా భర్త అడగడు, మా తల్లిదండ్రులు అడగరు, ఈయనెవరు మమ్మల్ని విమర్శించడానికి, మహిళలకు హక్కు లేదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మేమందరము కూడా సూక్ష్మంగా ఇండైరెక్ట్గా చెబుతూ ఉంటాం, కానీ పబ్లిక్లో ఇలా చెప్పడానికి మేము కూడా సంకోచిస్తాం. కానీ శివాజీ గారు చాలా ధైర్యంగా మాట్లాడారు. ఆయన చేసిన మొత్తం ప్రసంగంలో ఒక రెండు మాటలు అభ్యంతరకరంగా ఉన్నాయి, అంతే. మిగిలినటువంటి ప్రసంగం అంతా కూడా ఆయనలో ఏదో తెలియనటువంటి ఆవేదన, అందరికీ ఏదో మంచి చెప్పాలనేటువంటి తపన ఆయనలో కనిపిస్తోంది. నిజంగా పెద్ద పెద్ద హీరోలు కూడా మహిళల వస్త్రధారణ గురించి మాట్లాడడానికి సంకోచిస్తారు, కాస్త భయపడతారు. కానీ శివాజీ గారు ఉన్నది ఉన్నట్లు కుండబద్దలు కొట్టి చెప్పేశాడు. ఆ తర్వాత చాలామంది ఆయన మీద విరుచుకుపడ్డారండి. హీరోయిన్లు కావచ్చు, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, మహిళలు ఎంతోమంది ఆయనను విమర్శిస్తూ వీడియోలు చేశారు, తిడుతూ వీడియోలు చేశారు. నువ్వెవడు అడగడానికి, మా భర్త అడగడు, మా తల్లిదండ్రులు అడగరు, నువ్వెవరు చెప్పడానికి, నువ్వు మాత్రం ఎందుకు శివాజీ ప్యాంటు షర్టు వేసుకొని ఫ్యాషన్గా కనిపిస్తూ ఉన్నావు, నువ్వు పంచె కట్టుకొని బొట్టు పెట్టుకుంటావా అని వీడియోలు చేస్తూ ఆయన విమర్శించారు. ఆ తర్వాత ఆయన క్షమాపణ కూడా చెప్తూ చాలా బాధపడ్డాడు. ఇంతకీ ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి వినండి.
హలో అండి, నిన్న సాయంత్రం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్స్ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భంలో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్తూనే రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ నేను యూజ్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఎవరికైనా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. నేను మాట్లాడింది అమ్మాయిలందరినీ ఉద్దేశించి కాదు. హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు బట్టలు జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదేమో మా అమ్మ అనే ఉద్దేశం తప్ప నేను ఎవరిని అవమానపరచాలని కాదు. బట్ ఏదైనా రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ దొర్లినాయి, దానికి my sincere apologies. And ఇంకోటి, నేను ఎప్పుడు స్త్రీ అంటే ఒక మహాశక్తి, ఒక అమ్మవారిలాగానే అనుకుంటా. ఎందుకంటే ఇవాళ సమాజంలో స్త్రీని ఎంత తక్కువగా చూస్తున్నారో మనందరం చూస్తున్నాం. అటువంటి అవకాశం మనం ఇవ్వద్దు అని చెప్పే ఇంటెన్షన్లో ఒక ఊరు భాష మాట్లాడాను. అది చాలా తప్పు. I know, my sincere apologies. నా ఇంటెన్షన్ మంచిదే, కానీ ఆ రెండు పదాలు దొరకకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి లేదు. బట్ ఒకటి మాత్రం చెప్తున్నాను, మంచి చెప్పాలనే ఉద్దేశం తప్ప అవమానపరచాలి, కించపరచాలనే ఉద్దేశం నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఇండస్ట్రీలో ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిన్నందుకు, అలాగే మహిళలు ఎవరైనా దీన్ని తప్పుగా అనుకుని ఉంటే మీ మీ అందరికీ నా సిన్సియర్ అపాలజీస్ అమ్మా. Thank you, thank you.
చూడండి, ఆయన మాటల్లో ఎంతో బాధ కనిపిస్తుంది, ఎంతో దుఃఖంగా నన్ను క్షమించండి, మీ మంచి కోరి నేను నాలుగు మాటలు చెప్పాను కానీ మీ మనోభావాలు ఇలా దెబ్బతింటాయని నేను అనుకోలేదు అని కాస్త బాధాకరంగా ఆయన మాట్లాడాడు. ఎవరైనా మంచి చెబితే వెంటనే వాళ్ళ మీద మనం దుమ్మెత్తి పోసేస్తామండి. అసలు వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఎవరి కోసం చెప్తున్నారు అనేటువంటి విషయాల్ని మనం కాస్త ఆలోచించాలి. ఇప్పుడు స్త్రీలు ఒంటి నిండా బట్టలు వేసుకుంటే ఏమిటి, వేసుకోకుండా పూర్తిగా విప్పుకొని తిరిగితే ఆయనకేంటండి? ఆయన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని చెప్పాడు. చూడండమ్మా, ప్రస్తుత సమాజంలో స్త్రీలను ఎంత నీచంగా చూస్తున్నారు, ఇలా బట్టలు వేసుకుంటే మన ఇండస్ట్రీ పరువు పోతుంది, కాబట్టి ఒంటి నిండా బట్టలు కప్పుకోండి. సినిమాలో ఎలాగో ప్రొడ్యూసరు అదేవిధంగా డైరెక్టరు వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోవాలి, ఇలా ఫంక్షన్లకు వచ్చినప్పుడైనా చక్కగా చీర కట్టుకొని రండి అని ఆయన మంచే చెప్పాడు. కానీ ఆయన దురుద్దేశంతో మాట్లాడలేదు. పైగా స్త్రీ అంటే ప్రకృతి స్వరూపిణి, మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, నేను స్త్రీలను గౌరవిస్తాననే ఆయన చెబుతూ ఉన్నాడు. కానీ కొంతమంది రెచ్చిపోయి, నీకెందుకయ్యా, నువ్వు పంచ కట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకో, మా గురించి మాట్లాడడానికి నీకే అధికారం ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే శివాజీ గారికి నా యొక్క సంపూర్ణ మద్దతును నేను ప్రకటిస్తున్నానండి. ఎందుకంటే ఇలా ఎవరైనా మంచి చెబితే వాళ్లకు మనము మద్దతుగా నిలవాలి. ఆయన ఏదైనా తప్పు చేస్తే మనం ఖండించాలి. ఇప్పుడు నేను కూడా చెప్పాను, ఆయన మాట్లాడిన మాటల్లో రెండు మాటలు దురుసుగా ఉన్నాయి, ఆ రెండు మాటలు మాట్లాడకపోతే బాగుండు అని. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద డైరెక్టర్లు కావచ్చు, పెద్ద పెద్ద హీరోలు కావచ్చు, ఫంక్షన్లో నాలుగు మంచి మాటలు మాట్లాడండి అని మైక్ ఇచ్చినప్పుడు వాళ్ళు గనక ఈ అమ్మాయిలకి అందరికీ, అమ్మాయి ఇలా ఫంక్షన్లకు వచ్చినప్పుడు సగం సగం బట్టలు వేసుకోరాకుండా పూర్తిగా చీర కట్టుకొని రండి, చీర కట్టుకోకపోయినా పర్వాలేదు పూర్తిగా ఒళ్ళు కప్పుకొని రండి అని ఒక ఇద్దరు ముగ్గురు హీరోలు చెప్పినట్లయితే తర్వాత వాళ్ళలో మార్పు వస్తుందా లేదా ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ టైం ఫంక్షన్కి వచ్చేటప్పుడు తప్పకుండా తిడతారేమో అనేటువంటి భయంతో అయినా వాళ్ళు ఒళ్ళు కప్పుకొని వస్తారు. వాళ్ళు విప్పుకొని తిరిగితే వాళ్ళను చూసేటువంటి వాళ్ళు వాళ్ళ అభిమానులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి అమ్మాయిలు కావచ్చు, ఓహో ఇది ట్రెండేమో అని వాళ్ళని చూసి వీళ్ళు కూడా సగం సగం బట్టలు వేసుకుంటారు. మన భారతదేశంలో స్త్రీలను ఎంతో గౌరవిస్తారు, మహిళలను అమ్మవారి స్వరూపంగా పూజిస్తారు. అందరినీ మా సోదరీమణులుగా భావిస్తాం కాబట్టి శివాజీ గారు కావచ్చు, నేను కావచ్చు, మన ప్రవచనకర్తలు కావచ్చు, మంచి మాటలు చెప్తాం, దాన్ని మంచిగా తీసుకోండి. లేదు మేము ఇలాగే నడుచుకుంటాము, మా ఇష్టం వచ్చినట్లు మేము బట్టలు వేసుకుంటాము, జుట్టు విరబోసుకొని తిరుగుతాము, మేము ఎవరి మాట వినము అంటే దానికి ఏమీ చెప్పలేమండి. ఎందుకంటే ఇంతకు ముందే నేను కొన్ని వీడియోల్లో చెప్పాను, స్త్రీలు దేవాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏవైనా పూజలకు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు, ఇటువంటి చోట్లకు వెళ్ళినప్పుడు చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. జడ వేసుకొని వెళ్ళడం కుదరకపోతే కనీసం ఒక రబ్బర్ బ్యాండ్ కావచ్చు, క్లిప్ కావచ్చు వేసుకొని వెళ్ళండి. పూర్తిగా జుట్టు విరబోసుకొని వ్రతాలు చేసేటువంటి చోటుకు, అదేవిధంగా దేవస్థానాలకు, యజ్ఞ యాగాదులు జరిగేటువంటి చోటుకు వెళ్ళకండి అని చెప్తే కొంతమంది ఇప్పుడు ఇదే ఫ్యాషన్ అండి, మీకేం తెలుసు అని కామెంట్లు పెట్టారు. సరేలే వాళ్లే మారతారని నేను మౌనంగా ఉన్నాను, మళ్ళీ రిప్లై ఇవ్వలేదండి. ఎందుకంటే జుట్టు విరబోసుకొని తిరిగితే దుష్ట శక్తులు శరీరంలో ప్రవేశించేటువంటి అవకాశం ఉంది అని తంత్రశాస్త్రంలో చెబుతారు. మేము ఇవి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తాం. అలా చేయడం మంచిది కాదు తల్లి, జడ వేసుకోండి, కనీసం ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి, క్లిప్ వేసుకోండి అని చెప్తే, లేదు ఇప్పుడు ఇదే ఫ్యాషన్, మేము జుట్టు విరబోసుకునే వెళ్తాం ఫంక్షన్లకి అంటే మేము ఏం చేయలేమండి. చెప్పడం మా ధర్మం, వినకపోతే మీ కర్మం. ఎవరైనా నాలుగు మంచి మాటలు చెబితే దాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి, వారికి మద్దతుగా నిలవండి. అంతేగాని కోపంతో ఊగిపోయి వారి మీద దుమ్మెత్తి పోస్తూ వారి మీద తీవ్రమైన వ్యాఖ్యలను చేయకండి. మీ మంచి కోసమే చెబుతూ ఉన్నాము, ఎవరినో కించపరచాలని మాత్రం చెప్పడం లేదు. దీన్ని గ్రహింతురుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.